ఇక్కడ దాకా ఏం లేదు సార్, ఇక్కడ దాకా వచ్చి సో ఇదంతా కూడా మనకు వే లోపలికి రావడానికి అటు నుంచి
ఇదేమో బయటకు వస్తుందండి, ఇదేమో లోపలికి వెళ్తాం.
మూడు వేలు మూడు వేలు
అటు కూడా ఉంది.
మీరు లోపలికి రావాలంటే నాలుగున్నర నుంచి లోపలికి వచ్చి ఈ వే ఉంది, అటు వే ఉంది. స్టాల్ అన్ని నుంచి అటు వెళ్ళేదానికి
మెయిన్ మెయిన్ ఎంట్రీ ఇది ఇది వస్తుంది కదా.
ఇది సార్, ఇది ఎక్కడ
మెయిన్ ఎంట్రీ అటేటప్పుడు ఈ స్తంభం సెంటర్ చేసి పెట్టాల్సింది.
ఇది తీస్తానన్నారు సార్. ఆ పోల్స్ అన్ని కూడా ఇక్కడ
అసలు ఆ పోల్స్ ఉండవు, పోల్స్ తీసేస్తారు దాన్ని. ఇప్పుడు అటొక దారి ఇటొక దారి, ఇది మధ్యలో రావాలి ఆర్చ్. సెంటర్ అవుతుంది, ఎట్లా అవుతుంది? సెంటర్ కదా.
రైట్ రైట్ ఇది రోడ్ తీసుకున్నాము, రైట్ తీసుకున్నాము.
ఇదే రోడ్డు అండి ఇప్పుడు మనకి. ఇదేమో ఇప్పుడు వెళ్తున్నామా, ఇది వచ్చేది. అట్లా రాకూడదు. ఇది ఇది సెంటర్ అవ్వాలి.
ఇది
అదొక రోడ్డు, ఇదొక రోడ్డు, అంతే, రెండు రోడ్లే.
సెంటర్ అయినప్పుడు ఇది సెంటర్ తప్పుతుంది సార్ ఇక్కడ.
తప్పున ఇక దీన్ని మనం చూసుకుంటాం.
ఇప్పుడు అది మనం పబ్లిక్ ఎక్కువ ఉన్నారు సార్, ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్తూ ఉంటారు. ఎంట్రన్స్ మాత్రం ఇక్కడ నుంచి వస్తూ ఉంటారు.
అంటే ఫ్యూచర్లో కూడా ఇక దీన్ని మనం సెంటర్ చేసుకుంటాం. వెళ్ళేదారి వచ్చేదారి కూడా ఇదే అవ్వాలి.
అవును సార్.
ఒకే ఎంట్రీలోంచి వెళ్ళాలి, ఒకే ఎంట్రీలోంచి రావాలి.
మనకి ఈ రోడ్ రోడ్ సెంటర్ అని చెప్పి అలా తీసుకున్నాం
కన్ఫ్యూజన్ వస్తుంది, నేను అదే చెప్పాను మొన్న.
ఈ సెంటర్ రోడ్ సార్. ఇప్పుడు ఏదైతే రోడ్ ఉందో సెంటర్ సెంటర్
రోడ్డు కాదు, ఇప్పుడు ఫ్యూచర్లో ఇది కూడా రోడ్డు చేసేస్తాను. ఇది కూడా రోడ్డు చేసేసి మధ్యలో డివైడర్ వస్తుంది.
ఓకే, రెండు రెండు రోడ్లే వస్తాయి సార్.
డివైడర్ వచ్చి రెండు రోడ్లు వస్తాయి. సెంటర్లో డివైడర్ వస్తుంది, అటు ఇటు కూడా ఇది వస్తుంది. ఇప్పుడు అయినా.